ప్రజలు ఓడించినా కూడా కేటీఆర్ కు బుద్ధి రాలేదని విమర్శించారు వర్ధన్నపేట ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు. ఈ కారేసులో చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుందని, ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీ నెరవేరుస్తామన్నారు. వడ్ల కొనుగోలు జరగటం లేదని బీఆర్ఎస్ సోషల్ మీడియా అసత్య ప్రచారం చేస్తుందని మండిపడ్డారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో వార్ వన్ సైడ్ అంటున్న వర్ధన్నపేట ఎమ్మెల్యే కేఆర్ నాగరాజుతో మా Warangal ప్రతినిధి రాము ఫేస్ టు ఫేస్.
జూబ్లీహిల్స్లో గెలుపు అనంతరం కాంగ్రెస్ పార్టీలో మరోసారి కూడా జోష్ వచ్చింది. ఈ నేపథ్యంలోనే వచ్చే నెలలో సర్పంచ్ ఎలక్షన్స్కి వెళ్ళడానికి ఇప్పటికే మొత్తం సిద్ధమవుతున్న పరిస్థితి. దీనికి సంబంధించి కుల కులాలకు సంబంధించిన గెజెట్ కూడా రెడీ అయింది. ఎప్పుడు ఎలక్షన్స్ వస్తుందని చెప్పేసి అభ్యర్థులు కూడా వేచి చూసిన పరిస్థితి. ప్రస్తుతం మనతో పాటు వర్ధన్నపేట ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు ఉన్నారు. మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే అండి.
నమస్తే.
ఈ సర్పంచ్ ఎలక్షన్స్ ఎప్పుడు ఉండే అవకాశం ఉంది?
బహుశా రేపు ఎల్లుండి ట్వంటీ సిక్స్ తర్వాత కోడ్ రావచ్చండి. సో కోడ్ వస్తే తప్పనిసరిగా, ఎందుకంటే అభివృద్ధి దిశగా అభివృద్ధిని ఆలోచించుకొని ఫార్టీ టూ పర్సెంట్ ప్రభుత్వం కట్టుబడి ఉన్నది కాబట్టి ఫార్టీ టూ పర్సెంట్ బీసీల విషయంలో ఇక్కడనేమో బీజేపీ బీఆర్ఎస్ మేము సపోర్ట్ చేస్తూ ఉంటున్నారు, అక్కడ పొంగని ఇద్దరు ఒకటై అన్యాయం చేస్తున్నారు బీసీలకు. కాబట్టి బీసీలకు ఇది వారు గుర్తించుకున్నారు. తప్పనిసరిగా బీసీ నాయకులు తగిన బుద్ధి చెప్తారు ఈ లోకల్ సర్పంచ్ ఎలక్షన్లలో. మా వాదన ఏదైతుందో బీసీ వాదనతో ముందుకెళ్తున్నాం. ఇప్పుడు ఎందుకు లోకల్ బాడీ ఎలక్షన్లో సర్పంచ్గా ముందుకు ఎన్నిక తీసుకున్నామంటే ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఇవన్నీ కూడా కోర్టుకు పరిధిలో ఉంది కాబట్టి కోర్టు నిర్ణయం వచ్చే వరకు ఇంకా ఆలస్యం అవుతుందని.
కానీ సర్పంచ్ ఎలక్షన్స్ వచ్చే వరకు పార్టీ గుర్తులు ఏముండే, కేవలం అభ్యర్థులు అక్కడ కీలకంగా ఉంటారు కాబట్టి ఒకవేళ కాంగ్రెస్ పార్టీకి ఏదైనా నష్టం జరిగినా కూడా మాకు అలాంటి డ్యామేజ్ ఉండద్దని చెప్పేసి ముందస్తుగా సర్పంచ్ ఎలక్షన్స్కి వెళ్తున్నారని చెప్పేసి ఒక వాదన అయితే వస్తుంది సార్. ఏం చెప్తారు?
లేదు, తప్పండి. మనకు గ్రామాల అభివృద్ధి కావాలంటే సెంట్రల్ ఫండ్ వస్తుంది మనకు, మీ అందరికీ తెలుసు కదా. Fifty three finance fifteenth finance ప్రకారంగా మనకు అంత సెంట్రల్ ఫండ్ వస్తుంది. ఇప్పటికే రెండు సంవత్సరాలు ఆలస్యం అయిపోయింది. సర్పంచ్ పదవుల కాలం కూడా అయిపోయి చాలా రోజులు అయిపోతుంది, సంవత్సరం అవుతుంది. కాబట్టి అది ముఖ్యంగా అది మా నాయకులందరూ కూడా, గ్రామ స్థాయిలో ఉన్న నాయకులందరూ కూడా వారి యొక్క రిక్వెస్ట్ పైన ఫస్ట్ సర్పంచ్ పెట్టాలి. సర్పంచ్ పెడితే గ్రామ నిధులు వస్తాయి. గ్రామము చాలామంది స్ట్రీట్ లైట్లు కుక్కలతోని కోతులతోని చాలా బెడదలు ఉన్నాయని దృష్టి తీసుకొస్తే అందుకనే క్యాబినెట్లో డిసైడ్ చేసి ముందుగా సర్పంచ్ ఎలక్షన్లకు పోదామని నిర్ణయం తీసుకున్నాను.
మీ వర్ధన్నపేట నియోజకవర్గంలో పోటీ ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుంది?
మాకు పోటీ ఎవరు లేరండి. వారు
కానీ మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ ఒకవైపు పాలకుర్తితో పాటు వర్ధన్నపేటలో ఇప్పటికే గ్రౌండ్ వర్క్ స్టార్ట్ చేస్తున్నారు. వర్ధన్నపేటకు సంబంధించి ఇప్పటికే అభ్యర్థుల లిస్టు కూడా రెడీ అవుతుందని చెప్పేసి చెప్తున్నారు. ఖచ్చితంగా గెలిపించుకుంటారని చెప్పేసి ఒక టాక్ కూడా వస్తుంది సార్. ఏం చెప్తారు?
వార్ వన్ సైడే ఉంటుందండి. నేను మొన్న కూడా జూబ్లీహిల్స్లో చెప్పినా కదా, వార్ వన్ సైడ్ అని ఇరవై ఐదు లక్ష ఇరవై ఐదు నుండి ముప్పై వేల మెజార్టీతో గెలుస్తున్నాం అని చెప్పినాం కదా. కాకపోతే పోలింగ్ పర్సెంటేజ్ తక్కువ వచ్చింది. పోలింగ్ వచ్చంటే ఇప్పటికి ఇంకొక ఐదు వేలు సోదరుడు
కేటీఆర్ చెప్తున్నాడు అక్కడ దొంగ ఓట్లు వేయించారు, వివరాలను తీసుకొచ్చి ఇక్కడ ఓట్లు వేయిస్తేనే కాంగ్రెస్ గెలిచింది, నైతికంగా మేమే గెలిచినా అని చెప్పి కేటీఆర్ చెప్తున్నారు సార్.
వాళ్ళు చేస్తేనేమో సంసారం, వ్యభిచారాలు చేస్తే వ్యభిచారం అయిపోతుంది. మరి పదేళ్లలో వాళ్ళు ఏం చేసిందో మీ అందరికీ తెలుసు కదా. పదేళ్లలో పోలీసులను అడ్డం పెట్టుకొని అన్ని మిగతా అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఇష్టారాజ్యంగా చేసిండు.
ఎందుకు సార్ కేటీఆర్ అంటే మీరు ఒంటి కాలుతో వేస్తున్నారు? ఖచ్చితంగా డైరెక్ట్ మీడియా ముఖంగా కానీ లేకపోతే సోషల్ మీడియాలో కూడా ఖచ్చితంగా కేటీఆర్ గట్టి కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకు అనుకోవాలి?
కేటీఆర్ అనే ఒక చీడ పురుగు, మన తెలంగాణకు పట్టిన పెద్ద చీడ పురుగు. కేటీఆర్ తలనొప్పి, వాళ్ళ నాన్నకు కూడా పాపం కేసీఆర్ కూడా తలనొప్పి అయింది. కేటీఆర్ అనేవాడు ఏదైతే చేస్తున్నాడో అస అసత్య ప్రచారం చేసేట్లో, అంటే అబద్ధాన్ని నిజంగా మార్చేదానికి బిల్లా రంగాలు ఇద్దరు కూడా, బిల్లా రంగాలు నిన్న కూడా మా ముఖ్యమంత్రి గారు ల్యాండ్స్ ఆక్రమించుకున్నారు, మేము ప్రూవ్ చేస్తాం అది. అరే మీ ధరణి తెచ్చి మీరు ఎంత దోసుకున్నారో అది చెప్పకుండా స్వయంగా ఇంట్లో ఆడబిడ్డని వచ్చి మీ మీద ఆరు నాలుగు వందల ఎకరాల ఆరు వందల ఎకరాల ఫామ్ హౌస్ కేటీఆర్ రబ్బర్ చెప్పులతోని ట్రంక్ పెట్టెతోని వచ్చినానికి ఎక్కడి వచ్చిందని స్వయంగా ఆడబిడ్డ ఇంటి ఆడబిడ్డని వచ్చి చెప్పినా కూడా అది డిఫెన్స్ చేసుకోవడానికి అది ముందు మీడియా ముందుకు వచ్చి ఇదంతా అబద్ధం, అసత్య ప్రచారం, మా నాన్న చుట్టూ దయ్యాలు ఉన్నాయని చెప్పినా కూడా అది ముందుకు వచ్చి చెప్పుకోలేక ఆ సోదరేమో ఒక్కొక్క రోజు ఒక్కొక్క జిల్లాకు పోయి ఒక్కొక్క పేజీ వదిలిపెడుతుంది వీళ్ళ మీద. మరి వాటి మీద మాట్లాడకుండా దాన్ని డిఫెన్స్ చేసుకోవడానికి మా ముఖ్యమంత్రి గారి మీద, మా ప్రభుత్వం మీద ఈ బిల్ల రంగాలు అసత్య ప్రచారం చేస్తున్నారు.
ఇప్పటికీ వరి కోసి వడ్లు కోసి ఇప్పుడు అమ్మడానికి సిద్ధంగా ఉన్నారు సార్. ఇప్పటికీ కొనుగోలు జరగట్లేదంట. మరికొన్ని చోట్ల మొన్న మోంతా తుఫాన్ వల్ల రైతులు తీవ్రంగా నష్టపోయారు. ముఖ్యమంత్రి వచ్చి ఎకరాకు పదివేల రూపాయలు నష్టపరిహారం ఇస్తామని చెప్తున్నారు. కానీ రైతులు మాకు అది సరిపోదు, ఇప్పటికే పెట్టుబడి ఎక్కువైంది, మాకు కొంచెం మరోసారి ఆలోచించాలని చెప్పి చెప్తున్న పరిస్థితి. మీ సైడ్ నుంచి ఏమైనా రిక్వెస్ట్ చేసే అవకాశం ఉందా?
అంటే దీనికి నేను చెప్పాను కదా, దీనికి ప్రత్యేకమైన ఒక ఈ ఏదైతే డిజాస్టర్ ఏదైతే ఉంటుందో, అంటే ప్రకృతి వైఫల్యం అంటారు దీన్ని. ప్రకృతి వైఫల్యం వచ్చిన మోంతా తుఫాన్ వల్ల జరిగిన నష్టానికి ఒక నిర్దిష్టమైన సెంట్రల్ ఫండ్ ఉంటుంది, స్టేట్ ఫండ్ ఉంటుంది. ఈ రెండింటిని కలిపి మనిషి చనిపోతే ఇంత, గొర్రెలు పశువులు చనిపోతే ఇంత, పంట నష్టం అయితే ఇంత అనేది ఒక నిర్దిష్టమైన జీవోలు ఉంటాయి. దాని ప్రకారంగా ప్రభుత్వం ముందుకు వెళ్తుంది.
పేట నియోజకవర్గంలో ఎర్రబెల్లి దయాకర్ రావు ఇక్కడికి వచ్చి పనిచేస్తే మీరు దాన్ని ఎలా ఎలా చూస్తారు?
ఇప్పుడు ఆయన సీనియర్ నాయకుడు, ఆయన మొన్న ఆయన కూడా ఒక వీడియోలో మాట్లాడిండు, మేమంతా ప్రజలందరూ కేటీఆర్తో అండగా ఉన్నారని. ఇంకా ప్రజలు ఎక్కడున్నారు, మీకు ఎక్కడున్నారు చెప్పు. ఏదో కొంచెం పింకి గొర్రెలు ఎంట ఉన్నాయి, ఆ పింకి గొర్రెలు బినామీలు ఎంట ఉన్నారు. ఇప్పుడు చాలా మంది మన ప్రతి జిల్లాలో ఒక్కొక్క బినామీలను పెట్టుకున్నారు. కల్వకుంట్ల ఫ్యామిలీ వాళ్ళ చెల్లెనే చెప్తుంది, వాళ్ళ ఇంటి ఆడబిడ్డనే చెప్తుంది, ఒక్కొక్కడు ఎక్కడెక్కడ ఉన్నాయో అన్ని తీస్తా, ఒక్కొక్క పేజీ తీసి రిలీజ్ చేస్తా అంటుంది. సో ఈ బినామీ వాళ్ళందరూ కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో మాట్లాడుతున్నారు. ప్రజలు ఆల్రెడీ తిరస్కరించారు. రేపు సర్పంచ్ ఎలక్షన్లో కూడా వాళ్ళు ఏందో తడాకా చూపెడతారు.
ప్రజలు తిరస్కరి తిరస్కరించినా కూడా కేటీఆర్ హరీష్ రావులో మార్పు రావడం లేదు. కేటీఆర్ ఈ కార్ రేసులో చట్టం తన తన తను తాను చేసుకుంటూ పోతుంది. కాంగ్రెస్ పార్టీకి ఎవరిపైనా వ్యక్తిగత కక్ష లేదు. పోలీసుల పైన కూడా మీ పైన దాడులు చేస్తాం, పోలీసుల పేర్లు రాసుకోవాలని చెప్పేసి కేటీఆర్ వ్యాఖ్యానించడం చాలా విడ్డూరంగా ఉంది. అది అహంకారంగా చూస్తున్నాం. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో వారు వన్ సైడ్గానే ఉంటుంది. ఎవరు వచ్చినా కూడా ప్రజలు మా పక్షాన కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చింది. ఖచ్చితంగా ప్రజలు మా వెంట ఉంటారు. రాబోయే రోజుల్లో కూడా ఈ వడ్ల కొనుగోలు సంబంధించి దుష్ప్రచారం చేస్తున్న వడ్లు కొనుగోలు చేయడం లేదు. దానికి సంబంధించి కూడా కొనుగోలు పూర్తయింది. బోనస్లు కూడా రైతుల ఖాతాల్లో పడుతున్నాయని చెప్పేసి కేఆర్ నాగరాజు చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ దీక్షపత్తో రాము, Mega9 Warangal.